దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. దేవుని బిడ్డలారా, దేవుని మాట యందు మీకు నమ్మకం ఉందా? దేవుని యొక్క మాటను మీరు నమ్ముచున్నారా? నమ్మకము మీకున్నట్లయితే మెండైనటువంటి దీవెనలు మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. చూడండి, నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా కలుగుతున్నాయట. ఎలాంటి దీవెనలు దేవుడు వారికి కలగజేస్తూ ఉన్నాడు? వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 9వ వచనంలో, రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాటలాడుము, మౌనముగా ఉండకుము అని పౌలుతో చెప్పుచున్నాడు. ఎంత అద్భుతమండి! పౌలు దేవుని యందు నమ్మకము కలిగి ఉన్నాడు. దేవుని యందు ఎప్పుడైతే నమ్మకము కలిగి దేవుని యొక్క సువార్తని ప్రకటిస్తూ ఉన్నాడో, అక్కడ పౌలుతో మాట్లాడుతున్నాడు దర్శనం ద్వారా. రాత్రివేళ దర్శనమందు ప్రభువు మాట్లాడుతున్నాడు, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము అంటూ ఉన్నాడు. ఎంత అద్భుతమండి! ప్రభువా, మరి ఇక్కడ నేను సువార్త ప్రకటిస్తూ ఉన్నాను, నాకు ఆటంకం కలుగుతుంది, కానీ కార్యము జరిగించువాడవు నీవు, నేను నిన్ను నమ్మి ఉన్నాను అని పౌలు ప్రార్థన చేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఆయనతో మాట్లాడినాడు. అంతేకాదు, ఆయన మాట్లాడినటువంటి మాట చూడండి, నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు పౌలుతో ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా నమ్మకమైనటువంటి వానిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హాని చేయుటకు నీ మీదికి ఏది కూడా రాదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 5వ వచనములో, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. ఎంత అద్భుతమైనటువంటి ఆత్మీయమైనటువంటి మాట దేవుని బిడ్డలారా ఇది. ఇక్కడ ఎంత చక్కగా ఉంది, నీ పితరులు స్వాధీనపరచినటువంటి ఆ యొక్క దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును. ఆయన రాజ్యంలో నిన్ను చేరుస్తాడట. నీవు దాన్ని స్వాధీనపరచుకొందువంట. అంతేకాదు, ఆయన నీకు మేలు చేసి నీవు నమ్మకమైన వానిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నీకు మేలు చేస్తున్నాడు. ఆయన నిన్ను విస్తరింపజేస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప దీవెనలు ఆయన మీ పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనములో అక్కడ దేవునితో సాతాను మాట్లాడుతున్నటువంటి మాట యోబు విషయములో, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టు కంచె వేసితివి కదా. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. నీవు నమ్మకముగా ఉన్నట్లయితే దేవుడు నీకు మేలు చేస్తున్నాడు. నీ పితరుల కంటే నిన్ను ఆయన విస్తరింపజేస్తున్నాడు. అలా ఉంచడమే కాకుండా నిన్ను దేవుడు ఏ విధంగానైతే దీవించి ఆశీర్వదించి విస్తరింపజేసి ఉన్నాడో వాటన్నిటిని కూడా దుష్టుడు దొంగిలించకుండా నీకును నీకు కలిగినంతటిని కూడా ఆయన కంచె వేస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మెండైన దీవెన అండి. సాతానుగడు దొంగిలించకుండా, మనుషుల చేతికి అది దొరకకుండా కూడా ఆయన కంచె వేసి ఉన్నాడట. అంతకు మించిన మెండైన దీవెన ఇంకేముంది దేవుని బిడ్డలారా? అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నమ్మకమైనటువంటి స్థితిలో నీవు ఉన్నావా? దేవుడు నీకు మెండైన దీవెనలు కలగజేస్తూ ఉన్నాడు. అందుకనే దేవుడు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటని మీరు నమ్మండి, విశ్వసించండి. మీ జీవితంలో దేవుని కార్యాన్ని చూస్తారు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనము, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. ఇంత గొప్ప మెండైన దీవెన మీకు మీ కుటుంబానికి నిండారుగా కలుగునుగాక. ఆమేన్.